Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారికి అనధికార గురువులు ఎక్కువైపోయారు. ఇప్పటి నుంచే కాదు, 2019 నుంచి కూడా ఎక్కువైపోయారు. 2019 నుంచి స్వరూపానంద సరస్వతి అనధికార కూడా కాదు, అధికారికంగానే రాజగురువు కింద పనిచేశారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏం జరిగింది, ఎలా అయ్యింది, ఏ ముట్టడులు ముడుపులు ఏ విధంగా అయ్యాయి అనేది అందరికీ తెలిసిందే. సరే, అది పక్కన పెడితే రాజకీయంగా ఇంకొక అనధికారి గురువు కింద చలామణి అయినటువంటి వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సో 2014 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నుంచి ఇక నేను రాజకీయాలు మానేశానయ్యా, నాకు సంబంధం లేదు అంటూ ఏదో రామాయణం ఇవన్నీ చదువుకుంటూ కూర్చున్నాను. చాలా పుస్తకాలు ఉన్నాయి చదువుకోవాల్సినవి, చాలా మధ్యలోనే ఆగిపోయిన ఉన్నాయి, అన్నీ నేను చేసుకుంటానంటూ ప్రతి నెల ఖచ్చితంగా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపులోనో, లేదంటే అయితే 30వ తారీఖు లోపు 30వ తారీఖు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక గంట గంటన్నర సేపు అనర్గళంగా అనేక విషయాల మీద, ఇంకా ఇప్పుడు నారా లోకేష్ రెడ్ బుక్ అని మనం అనుకుంటున్నాం కానీ యాక్చువల్ రెడ్ బుక్ మెయింటైన్ చేసింది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఎర్రట్ట పుస్తకం ఒకటి తెచ్చుకొని దాంట్లో మొత్తం అన్నీ రాసుకొని ఆయన ఇలా జరిగింది, ఇలా అయ్యింది, ఇది అయ్యింది, ఇది అయ్యింది అంటూ మార్గదర్శి కేసు నుంచి మొత్తం అన్నీ కూడా మాట్లాడుకుంటూ వచ్చేవాళ్ళు. చాలా సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు అనమాట ఉండవల్లి గారు. ఆయనకి పట్టించుకుంటారా లేదా అనేది వేరే విషయం. ఎక్కువగా మార్గదర్శి మీద కాన్సన్ట్రేట్ చేశారు. సరే, ఆ కేసు అంతా అయిపోయింది కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. అధికారం కోల్పోయిన తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను అప్పుడే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పాను, చేశాడు. ఏమైపోయాడు? పవన్ కళ్యాణ్ అనే తుఫాన్ వచ్చి కలిసింది. కలిసేసరికి ఏమైంది? అధపాతాళానికి తొక్కేస్తానన్నమాట. నిజంగానే కిందకి తొక్కేశారు పట్టుకొని. ఎందుకు ఇవన్నీ కూడా? రాజకీయాలు అన్నాక పాలసీలు ఉంటాయి, పాలసీలో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ కక్షల కార్పణ్యాలు ఉండకూడదని చెప్పాను, ఆయన వినలేదు, అందుకే ఇలా అయ్యింది అని చెప్పి చెప్పారు. సరే, ఇప్పుడు కూడా వచ్చి ఏంటంటే ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి అనేక అంశాలతో పాటు ఇది కూడా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి అనేది ఆయన రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఎస్, ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పతనానికి ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడిందో ఎన్డీఏ కూటమి, ఇప్పుడు ఆ ఎన్డీఏ కూటమికే జగన్మోహన్ రెడ్డి ఓటు వేయడం ఏంటి అంటే ఆర్ఎస్ఎస్ని ఆయన బలపరుస్తున్నట్ట, ఆర్ఎస్ఎస్ని ఆయన నమ్ముతున్నట్ట, ఎందుకు ఆయన మద్దతు తెలుపుతున్నారు ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఎందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి మద్దతు బేషరతుగా అసలు అడగకుండానే ఎందుకని చెప్పి మద్దతు పలుకుతున్నారు అంటూ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడారు. నిజమే, జగన్మోహన్ రెడ్డికి భయం అంటే ఏంటో తెలుస్తోంది. దానికి ఆ బీజం ఎప్పుడు పడిందని తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఆ భయం ఏంటనేది తెలుస్తుంది. ఏంటంటే అక్రమాస్తుల కేసులో ఒకటి పెండింగ్లో ఉన్నాయి సిబిఐ వాళ్ళది. దాని తర్వాత కోడికత్తి కేసు వస్తుందా లేదా తెలియదు, పక్కన పెట్టేస్తే బాబాయ్ హత్య కేసు వస్తుంది. బాబాయ్ హత్య కేసుకి సంబంధించి ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా కాస్త ఉత్కంఠగానే ఉంది. అఫ్కోర్స్ జీడిపాకంలో సాగుతుంది అనుకుంటే అది వేరే విషయం. ఇది కాకుండా ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన పరిపాలనలో చేసినటువంటి అక్రమాలు వీటన్నిటిలో లిక్కర్ స్కామ్ కావచ్చు, ల్యాండ్ స్కామ్ కావచ్చు, శాండ్ స్కామ్ కావచ్చు, మైన్ అన్నీ కలిపి ఈ కేసులన్నింటిలో కూడా, అలాగే ఎవరితో లాలూచి పడ్డాడు, ఐపీఎస్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాడు, ఐఏఎస్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాడు, తన స్వలాభానికి స్వార్థానికి ఏ విధంగా వాడుకున్నాడు, వీటన్నిటిలో కూడా ఆయన అనుచరగణం మొత్తం అందరూ కూడా రేపు కృష్ణ జన్మస్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
అన్నటువంటి దాంట్లో వచ్చేసి ఈ భయంతో ఆయన ఓకే ఇక్కడ చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి మనం ఎన్ని బూతులు తిట్టినా ఏం చేసినా ఇక్కడ మన ఏం వాళ్ళు పీకలేరు, అందుకని ఒకవేళ పీకుదామని చెప్పి ఏసీబీ వాళ్ళని పోలీసులను తీసుకొచ్చి అరెస్ట్ చేద్దాం అనుకుంటే మనం పైన ఎల్బీ ఒకటి పెట్టుకోవడం బెటర్, పైన మనకు బలం ఉందని చెప్పుకోవడం బెటరు, అది వాళ్ళు అడిగినా అడగకపోయినా మీరే మా బలం, మనమే ముందు సరెండర్ అయిపోతే బాగుంటుంది. ఎందుకంటే బీజేపీకి అటు తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి సంబంధాలు చూస్తే అది వాజ్పేయి గారు, అద్వానీ గారు వాళ్ళ హయాంకే, ఇప్పుడున్నటువంటి దాంట్లో పెద్దంత సెంటిమెంట్లకు తావులేదు కాబట్టి మనలాంటి వాళ్ళని చేరదీసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుందని ఒక పగటికల్ అనుకోవచ్చు, ఇంకొక ఊహాగానం అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి అనధికార భాగస్వామిగా ఉన్నాం మేము, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఎక్సెప్షనల్ కాంగ్రెస్ మాత్రమే అధికారంలో ఉన్నా లేకపోయినా, కనీసం ప్రాతినిధ్యం లేకపోయినప్పటికీ వాళ్ళు ప్రతిపక్షంగానే ఉన్నారు కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ నేను రాష్ట్రంలో చంద్రబాబు మీద పోరాడతాను, నాకు చంద్రబాబు మీద కక్ష ఉంది కాబట్టి నేను చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని ఎక్కువ నేను టార్గెట్ చేస్తాను తప్పితే నాకు మిగతా సంబంధం లేదు. కానీ ఇక్కడ వీళ్ళు ఎవరు నన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే నాకు పైన బీజేపీ వాళ్ళతో నాకు ఎలాంటి గొడవలు లేవు, గత 5 ఏళ్లలో ఎంత చక్కగా నేను వాళ్ళకి సహకరించానని తెలిసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు నాకు ఖచ్చితంగా మద్దతుగా ఉంటారు అన్నటువంటి ఒక పాయింట్ని పెట్టుకొని ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఉపరాష్ట్రపతి పదవికి రాధాకృష్ణన్ గారికి వాళ్ళకే వైఎస్ఆర్సీపీ మద్దతు అంటూ ప్రకటించేసి, మేము గతంలో ప్రణబ్ ముఖర్జీకి కూడా మేము మద్దతు ఇచ్చేసాము, మేము ఇక్కడ రాజకీయాలు ఏం చూడం, మేము అభ్యర్థులను మాత్రమే మేము చూస్తాం, సుస్థిరమైనటువంటి పాలన అందించే వాళ్ళు పైన ఉన్నారు కాబట్టి వాళ్ళ పరంగానే మేము వెళ్తాము అంటూ మేకపోతు డాంబికాలు పలకడం అనేది చేస్తూ వస్తున్నారు. సో ఇక్కడ క్లియర్ కట్గా భయం అనేది మాత్రం చాలా బలంగా కనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ అక్కడ బీఆర్ఎస్ పరిస్థితి కూడా అదే అనుకోండి, అది వేరే విషయం, అక్కడ రాజకీయం వేరు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇదే చేస్తున్నారు. ఎన్డీఏ ఏదైతే నిన్ను కిందకు తొక్కేసిందో నువ్వు వాళ్ళ మీద పోరాడాలి కానీ నువ్వేందయ్యా వెళ్ళి సరెండర్ అయిపోతావు, thanks అండి నన్ను తొక్కేసినందుకు గాను మీరు ఏది చెప్తే అది చేస్తాను నేను, నన్ను తొక్కేసినందుకు గాను మీరు ఏది చెప్తే అది చేస్తాను నేను, మీకు ఎప్పుడు మద్దతు కావాలంటే అప్పుడు బేషరతుగా నేను ఇచ్చేస్తాను అని చెప్పడం ఏంటనేది అర్థం కావట్లేదు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన సీక్రెట్ అనుకోవడానికి ఏం లేదు, అంతా పబ్లిక్గానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్ ఇదేనేమో అన్నటువంటి విధంగా మొత్తం అంతా క్లియర్ కట్గా ఉంది. నన్ను అరెస్ట్ చేయకూడదంటే నేను పైన పెద్దలతో సఖ్యతగా ఉండాలి, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళకి నేను గులాం అవ్వాలి, sir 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 please sir అని చెప్పి గత 5 ఏళ్లలో ఏదైతే అడిగామో లాస్ట్లో అన్నిటికంటే ఆఖరణ పెట్టి మిగతావన్నీ కూడా మనకు స్వార్థంగా ఏవైతే చేసుకున్నామో ఇప్పుడు కూడా అదేటువంటి విధంగా మన అరెస్ట్ చేయకుండా ఉండాలి అనేటువంటి ఒక పాయింట్లో ఖచ్చితంగా ఈ స్పై వాళ్ళ ప్రాపకం మనకు కావాలి అనే దానికి ఇక్కడ ఆయన వచ్చి ఇదంతా చేస్తున్నారు. సో ఇక్కడ ఉండవల్లి గారు ఇంకో సలహా ఇస్తున్నారు ఏంటంటే, ఎన్డీఏకి గులాం అయితే రేపు సీఎం అవ్వవు, అరెస్ట్ అవ్వకుండా ఆగుతావేమో, అదే ఎన్డీఏ మీద పోరాటం చేస్తే ప్రజల్లోకి అది వెళ్తుంది, రేపు మళ్ళీ సీఎం అవుతావు కదా, ఎన్డీఏ మీద పోరాడితే బీజేపీ మీద పోరాడితే రేపు సీఎం అవుతావు, అదెందుకు పట్టించుకోవట్లేదు అంటూ దీనికి సంబంధించి ఆయన సలహా ఇచ్చేశారు మళ్ళీ. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు చెప్తున్నారు కదా జగన్ 2.0 చూస్తారు, లేదంటే 29లో మళ్ళీ మనం వచ్చేస్తామని చెప్తున్నారు, ఇదంతా మాట్లాడుతున్నారు కదా. మరి ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలీదా? ఓకే, మేబీ ఆయన పక్కన ఉండేటువంటి సలహాదారులు అటువంటి ఆలోచన ఆయనకి రానివ్వరేమో అన్న ఒక బాధ్యత ఈయన తీసుకున్నారేమో. వాళ్ళు ఎలాగో చెప్పరు, ఆయనకి ఎలాగో పని చేయదు కాబట్టి అందుకే నేను చెప్తే అన్న వింటాడేమో అని ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటూ వస్తున్నారు పాపం. అంతకుమించి ఎక్కడేం కనిపించట్లేదు. సో ఇక్కడ ఎందుకు మరి ఆల్రెడీ చూసి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, అందులో డౌట్ లేదు. కేవలం ఆ అక్రమంగా సంపాదించినటువంటి డబ్బు లేదంటే సోషల్ మీడియా ఇవి పెట్టుకొని ఉన్మాదుల్ని తయారు చేస్తూ, వాళ్ళతో ఉన్మాదమైనటువంటి కామెంట్లు ఇవన్నీ చేయిస్తూ, ఉన్మాదపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయిస్తూ, ఏమంటే రప్ప రప్ప అడుగుతూ అంటే సినిమాల్లో పెట్టారు డైలాగ్, అది బయట పడితే తప్పేంటి, అప్పుడు సెన్సార్ బోర్డు తప్పు అవుతుంది కానీ అన్న తిక్కలాజిక్కులు చెప్తూ ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఈయన ఇంకా వెనకేసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు, ఎందుకని చెప్పి ఉచిత సలహాలు ఇవ్వడానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రయత్నిస్తున్నారు తెలియనటువంటి పరిస్థితి. ఆఖరికి పిఎస్ఆర్ ఆంజనేయులు ఈయన చెప్పిందల్లా చేసి జైలుకి వెళ్ళేసరికి కనీసం మొహం చూపించడానికి కూడా చెల్లలేదు. జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళలేదు. అయ్యా మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ని అరెస్ట్ చేశారా, నేనున్నాను మీకు మద్దతుగా అని చెప్పి జైలుకి కనీసం యాత్రకు వెళ్లకుండా ఇదే ఉండవల్లి గారిని పంపించాడు. అంటే ఆయన చెప్పాడో లేదో తెలియదు, ఈయనైతే వెళ్ళొచ్చారు. మళ్ళీ అక్కడ సామాజిక సమీకరణాలు, ఎవరితో కలవాలి ఎవరితో కలవకూడదు, ఇలాంటివన్నీ పెట్టుకొని ఏం చెప్తాం ఇంకా. సో జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే అనవసరంగా కొరువుతోటి తలగోక్కోవడం దేనికి, రేపన్న రోజు మళ్ళీ సిబిఐ ఇవన్నీ కూడా వచ్చి ట్రయల్ కోర్టుకు వెళ్ళాయంటే నా పుట్టి మునుగుతుంది, దాని బదులు నేను లొంగిపోయి ఉండడమే బెటర్, వాళ్ళకి బానిసత్వం చేసుకోవడమే బెటర్ అని చెప్పి తన నైజాన్ని బయట పెట్టుకుంటున్నారని నెటిజన్లు అంటున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.